హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నెక్స్ట్ ఏమో పసుపు కుంకుమ తీసుకుందామని షాప్కి అయితే వచ్చాము. పసుపు కుంకుమ అయితే నిండుకున్నాయండి, అయిపోయినాయి అని అయితే అనకూడదంట, నిండుకున్నాయని అయితే అనాలి. ఇంక ఇక్కడ ఫొటోస్ అయితే తీసాను, వీడియో. ఇంకా వరలక్ష్మి వ్రతం అయ్యి వస్తుంది కదా, ఇంక ఇవన్నీ కూడా లైన్లో పెట్టేసి అయితే ఉంచారు. ఇక్కడ ఇంకా డిప్సీ అయితే ఇవైతే తీసుకుంది, బాల్స్ అన్నీ తీసుకోలేదు, ఒక ప్యాకెట్ అయితే తీసుకుంది. నెక్స్ట్ అయితే కూరగాయలు తీసుకుందామని కూరగాయల షాప్ దగ్గర అయితే ఆగాము. ఇంకా చినుకులు అయితే అలా పడుతూ ఉన్నాయండి. ఈలోగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చాక వీడియో ఏమీ తీయలేదు, పుల్కా అయితే చేసేసానండి, తినేసి అయితే పడుకున్నాము. ఇది నెక్స్ట్ డే మార్నింగు బుధవారం. ఇంక ఇక్కడ డిప్సీకి బాదమ్స్ అలాగే చిన్న క్యారెట్ పీల్ చేసి అయితే ఇచ్చేసాను. ఒక పక్కనేమో ఎగ్ ఉడకబెడుతున్నాను, అలానే ఒక పక్కన స్నానానికి వేడి నీళ్ళు. ఇంక ఇవి వచ్చేసి అత్తమ్మ అయితే ఊరి నుంచి అయితే పంపించారండి రెండు బత్తాకాయలు. తింటే కొంచెం పుల్లగాని అలాగే లైట్గా తీపిగా అయితే ఉన్నాయి. డిప్సీకి ఏదైనా సరే ముందు నేను తిని అప్పుడైతే పెడతానండి, అంటే టేస్ట్ ఎలా ఉందా అని చెప్పి నేను తిన్నాక ఏదైనా సరే తనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంక నేను తింటే నాకు బాగానే అనిపించింది. ఇలా పీసుల కింద అయితే చేసి డిప్సీకి బాక్స్లు అయితే పెట్టాను. అవైతే స్కూల్లో అయితే హాఫ్ అయితే తిందండి, మిగతావైతే ఇంటికి వచ్చాక తింది. ఇంక ఇలా చిన్న చిన్న పీసెస్ కింద చేసి అందులో ఉన్న గింజలను అయితే తీసేసాను. ఇంకా బుధవారం నాడు స్నాక్ అయితే ఇలా బత్తాకైతే పెట్టించేసానండి. డిప్సీకి అయితే స్నానం చేయించేసి హాల్లో కూర్చోబెట్టాను. క్లే ఇస్తే ఆడుకుంటుంది. ఇంకొక పక్కనైతే నేను టమాటా చట్నీకి అయితే ఇలా వేపుకుంటున్నాను. పచ్చిశనగపప్పు అయితే వేపుతున్నానండి, అలాగే పచ్చిమిర్చి, ఇంకా టమాటాలు, వెల్లుల్లిపాయ అయితే లేదు, ఇంకా మామూలుగా ఇంకా టమాటా చట్నీ అయితే ఇలా చేసేసాను. కొద్దిగా జీలకర్ర అలాగే సాల్ట్ అయితే వేసుకుని ఇందులో కొత్తిమీర కూడా వేస్తానండి. ఇంక ఇది చల్లారనిచ్చాక మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇంకా వాతావరణం అయితే చాలా కూల్గా ఉందండి. ఇంక ఇక్కడ ఇడ్లీ పిండి అయితే తీసేసాను మొత్తం. ఇంకా సాల్ట్ అయితే మొత్తం కలిపేసానండి పిండిలో. ఇంకెంతో లేదు కదా అందుకని చెప్పి పిండి అయితే కలిపేసుకున్నాను. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే డిప్సీకి అయితే చిన్నట్టు అయితే వేస్తున్నాను. ఇంకా మొన్న త్రీ డేస్ నుంచి ఇడ్లీయే కాబట్టి ఇంక ఈరోజు టిఫిన్ అయితే మార్చేసాను. చిన్నట్టు అయితే వేసానండి. ఇంకా టమాటా చట్నీ అట్టు పెడితే తింటుంది. రాత్రి పాలు అయితే ఉంటాయి కదా, అవైతే తోడు పెట్టేసుకున్నాను పెరుక్కి. ఇంకా చల్లారిపోయిందండి చట్నీ, ఆడేస్తున్నాను, మిక్సీ పడుతున్నాను. ఇంక ఇందులో మనం వేసుకుంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి వేయట్లేదు, ఇంకా మామూలుగా మిక్సీ పడుతున్నాను. లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఇంక ఇది తాలింపు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే మామూలుగా తినేయచ్చు. డిప్సీకి అయితే పట్టుకెళ్తున్నానండి, టీవీ చూస్తుంది. ఇంకా ఈరోజు మాత్రం డిప్సీని అయితే వాళ్ళ డాడీ అయితే తీసుకువెళ్ళారు. ఇంకా నేను ఇక్కడ ఒక పక్కన రైసును ఆయనకైతే టిఫిన్ అయితే వేస్తున్నాను. డిప్సీని అక్కడ వదిలిపెట్టి వచ్చాక టిఫిన్ అయితే చేస్తానన్నారు. ఇంకా ఒక పక్కన ఆయనకైతే టిఫిన్ అయితే వేస్తున్నాను. ఈరోజు కాకరకాయ కర్రీ వండుదామని కాకరకాయలు అయితే కట్ చేస్తున్నాను. ఒకటే కాకరకాయ అండి, ఇంకా ఒకటి కూడా పాడైపోద్ది కదా మళ్ళీ అని ఇంకా డిప్సీకి నాకే. ఆయన అయితే భోజనానికి రానన్నారు. ఇంక ఇక్కడ కాకరకాయ ముక్కలు ఇలా చిన్న చిన్నవిగా కట్ చేసుకుని పెరుగు వాటర్లో అయితే వేసుకున్నాను. అందులో కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకుని ఒక మూడు విజిల్స్ వచ్చేదాను. కొద్దిగా ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు వేసుకుని అవన్నీ వేగనిచ్చాక కొద్దిగా పసుపు అలాగే సాల్ట్ వేసుకుంటే బాగా వేగుతాయి. కర్రీ అనేది టేస్ట్ ఎప్పుడు వస్తుందంటే ఉల్లిపాయలు మగ్గడాన్ని బట్టి అలాగే ఉల్లిపాయలు కట్ చేయడాన్ని బట్టి అయితే వస్తుందంటండి. ఉల్లిపాయని ఎంత చిన్నగా కట్ చేస్తే అంత టేస్ట్ అయితే కర్రీ అయితే వస్తుందంట. ఒకసారి గమనించి అయితే చూడండి. మనం అంటే కొంచెం బిజీగా ఉంటే పెద్ద పెద్దగా కట్ చేసుకుని అయితే ఉంచేసుకుంటాము. ఇక్కడ ఇంకా కాకరకాయ ముక్కలను అయితే నేను బయటికి తీసి వాటర్ అయితే తీసేసి అలా అయితే ఉంచుకున్నాను. ఇంక ఇందులో కొద్దిగా అల్లం పేస్ట్ వేసి వేయించుకుని అందులో ఈ కాకరకాయ ముక్కలను అయితే వేసేసుకున్నాను. ఇంకా పైదే వేసుకోవాలండి, లాస్ట్లో కొంచెం మడ్డి కింద అయితే ఉంటుంది కదా, అది వేసుకోకూడదు. అది వేసుకుంటే కనుక చేదైతే వస్తుంది. అసలు కర్రీ చేదన్నదే రాలేదండి, చాలా బాగుంది. డిప్సీ కూడా నచ్చింది. ఇంక నేను కూడా బాగానే తిన్నాను. ఇందులో కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా జీలకర్ర పౌడర్ అయితే వేస్తున్నాను. తగినంత కారం వేసుకుని వీటితో పాటు ఇవన్నీ మగ్గనిచ్చాక అందులో తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. ముందు మూడు విజిల్స్ వేయించాం కాబట్టి ఇప్పుడు ఇంక అన్నీ వేసేసాక వాటర్ వేసుకున్నాక రెండు విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది.
Curry అనేది కరెక్ట్గా అయితే వస్తుందండి. అంటే వాటర్ అది లేకుండా కరెక్ట్గా వస్తుంది. అయినా కూడా మనం కుక్కర్ విజిల్ తీసేసాక ఒక త్రీ మినిట్స్ అలా ఉడికించుకుంటే సరిపోతుంది Curry దగ్గరికి వచ్చేంత వరకు. కానీ Curry మాత్రం చాలా ఎక్సలెంట్గా అయితే వచ్చిందండి. అస్సలు చేదన్నదే రాలేదు. చేదొచ్చిందంటే నేను చేదొచ్చిందని అయితే చెప్తాను, కానీ అస్సలు రాలేదండి. ఇంకా మా ఇద్దరికే కాబట్టి కరెక్ట్గా అయితే Curry అయితే సరిపోయింది. ఇంకా నేను టిఫిన్ అయ్యి చేసేసాక అంగన్వాడీ దగ్గరికి అయితే వెళ్తున్నానండి. అంటే మేము రాజమండ్రి వచ్చేసాం కదా, అప్పటి నుంచి అయితే ఇక్కడ అంగన్వాడీ దగ్గర డిప్సీవి ఆధార్ కార్డు అలాగే ఒకసారి బుక్ అయితే తీసుకురమ్మన్నారు. ఇప్పుడు ఇంక మా హస్బెండ్ వర్క్కి వెళ్తే నన్ను అయితే అక్కడ దింపడానికి అయితే వెళ్తున్నారు. ఇంక వచ్చేటప్పుడు అయితే నడుచుకుంటూ అయితే వచ్చేసాను. ఇప్పుడు ఇంక ఇలా అయితే వెళ్ళాలండి. స్ట్రైట్ వెళ్ళి లెఫ్ట్కి అయితే తిరగాలి. ఒకసారి అక్కడికి వెళ్ళి డిప్స్ ఇవన్నీ కూడా ఒకసారి డీటెయిల్స్ అన్నీ ఇస్తే సరిపోతుంది. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాను. వెళ్ళైతే వచ్చేసాక ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని అప్పుడైతే డిప్సీని భోజనానికి అయితే తీసుకురావాలి. ఇంకా మండే నుంచి అయితే రెండు పూటలు అయితే పంపేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇదిగోండి అంగన్వాడీ కేంద్రం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మేడం అయితే లేరంట, నేను ఇక్కడ ఇంకా వెయిట్ చేస్తున్నాను. ఇంకా అంగన్వాడీ దగ్గర నుంచి అయితే వచ్చేసానండి. ఇక్కడ ఇంకా Curry కొద్దిగా లైట్గా వాటర్ ఉంది, దాన్ని అయితే నేను ఇలాగా దగ్గరకు వచ్చేంత వరకు అయితే ఉంచుకుంటున్నాను. ఒక పక్కనేమో తాగడానికి వేడి నీళ్ళు అయితే పెట్టాను. ఇంక వేడి నీళ్ళు అనేది అయితే మానట్లేదండి. వేడి నీళ్ళు అయితే మంచిదే కదా. ఒక పక్కన రైసు ఇలా వాచుకున్నాను కదా, దాన్ని అయితే తీస్తున్నాను. డిప్సీని తీసుకొచ్చి లోగాలో కొన్ని బట్టలు ఉంటే మడత పెట్టేసుకున్నాను. ఇంకా డిప్సీని అయితే తీసుకొచ్చేసి భోజనం అయితే పెట్టేసి పడుకోబెట్టానండి. ఇంకా టైం వచ్చేసి త్రీ థర్టీ అవుతుంది. ఇంక ఇలా సామాను స్టాండ్ ఉంటుంది కదా, ప్లేట్లు అవి పెట్టుకునేది, అది ఉంటే ఒకసారి క్లీన్ అయితే చేస్తున్నాను, డస్ట్ అయి పట్టిందని. ఇది ఇంకా బుధవారం సాయంత్రం. ఆయన అయితే పుల్కా వద్దులే రైస్ తింటానని అయితే అన్నారు. ఆయనకి డిప్సీకి రైస్ అయితే పెడుతున్నాను. ఇంకా మామిడికాయ మెత్తళ్ళు వండుదామని అయితే తీసానండి. టైం వచ్చేసి సిక్స్ అయితే అవుతుంది. ఇంకా Curry ఎర్లీగానే వండేస్తున్నాను. అంటే డిప్సీకి ఐడెంటిటీ కార్డు కోసం ఫోటో అయితే తీసుకురమ్మన్నారు, అందుకు బయటికి వెళ్దామని అయితే అనుకుంటున్నాము. ఎసరైతే మరిగిపోతుంది, బియ్యం అయితే వేస్తున్నాను. ఇంకా ఎప్పుడు కూడా పుల్కానే తింటారు కాబట్టి నైటు మామిడికాయ Curry కాబట్టి రైస్ అయితే పెట్టేమన్నారు. ఇక్కడ ఇంకా మామిడికాయ కట్ చేస్తున్నానండి. ఆనియన్ అయితే అంతా వేయలేదు, కొన్ని అయితే తీసేసాను, అంటే హాఫ్ అయితే తీసేసాను.
Curry అయితే స్టార్ట్ చేశాను. ముందుగా అయితే కొద్దిగా ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకుని అందులో లైట్గా పసుపు, తగినంత సాల్ట్ వేసుకుని మగ్గించుకోవాలి. ఇంక ఈ లోగాలో నేను మెత్తళ్ళు అయితే ఉన్నాయి కదండి, ఎండు మెత్తళ్ళు, అవైతే తలకాయలు అయితే తీసేసి ఇలాగా ఉప్పు ఉంటుంది కదా, ఉప్పు అయితే వేసుకుని ఇలా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఒక పక్కనైతే మామిడికాయ ముక్కలు కూడా వేసేసాను, కొద్దిగా కరివేపాకు, వీటిలో కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఇంక నేనైతే కొల్లుప్పు అయితే ఉంటుంది కదండి, ఇంకా ఉప్పుతో అయితే నేను మెడకాడ ఇలా కొంచెం నల్లగా అయితే ఉంటుంది, అదైతే తీసేసుకోవాలి. అది తీసుకోకపోతే కనుక కూర అంతా చేదైతే వస్తుందండి. త్రీ టైమ్స్ అయితే క్లీన్ అయితే చేసుకుని ఇలా అయితే ఉంచుకున్నాను. కొల్లుప్పు వేయటం వల్ల మొత్తం మురికంతా పోతుందండి. ఇంక ఇక్కడైతే మగ్గిపోయింది. ఇందులో నేను ధనియాల పౌడర్, అలా జీలకర్ర పౌడర్, తగినంత కారము వేసుకుని మనం క్లీన్ చేసుకున్న మెత్తళ్ళు అయితే ఉన్నాయి కదా, అవి అయితే వేసేసుకుని ఒక త్రీ మినిట్స్ అయితే అలా మగ్గనివ్వాలండి. బాగా మగ్గనిస్తే కూర అయితే అడుగంటేస్తుంది, అంటే మాడిపోతుంది. తర్వాత తగినన్ని వాటర్ అయితే వేసుకుని కూరనైతే ఉడికించుకోవాలి. ఇదండి వీడియో కనుక నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేసుకోండి. Thank you for watching. Bye bye.